హలో, నేను మీ CS Rao. Akshaya Tritiya మరికొన్ని గంటల్లో రాబోతుంది. జనరల్గా ఏంటంటే హిందూ మహిళలు, ప్రధానంగా హిందువులు Akshaya Tritiya రోజు ఒక్క గ్రామన్న బంగారం కొనాలి అనేటువంటి సెంటిమెంటు చాలా బలంగా ఉంటుంది. అందుకే Akshaya Tritiya రోజు బంగారం షాపులు కళకళలాడుతూ ఉంటాయి. మరి ఇప్పుడు ఉండేటువంటి పరిస్థితుల్లో బంగారం కొనుగోలు చేయడానికి అనుకూలమైన సమయమా కాదా అనే దాని మీద కూడా చాలామంది తర్జన భర్జన పడుతూ ఉన్నారు. నేను కూడా చాలా వీడియోలు చేశాను. అంతర్జాతీయ మార్కెట్లో బంగారం ఎలా ఉంది, మన దేశీయంగా ఎలా ఉంది, షాపుల్లో ఎలా ఉంది, దీని మీద మీకు విశ్లేషణ చేసి దాదాపుగా రెండు నెలల నుంచి వరుసగా దీని మీద నేను చెప్తూనే ఉన్నాను. లక్ష దాటింది గత వారం, రికార్డు స్థాయిలో లక్ష దాటిపోయింది పది గ్రాముల బంగారం. అయితే ఇప్పుడు గత రెండు రోజుల నుంచి ఆ స్పీడ్కి బ్రేక్ పడి తగ్గుతూ వస్తుంది. జాన్ మిల్ లాంటి వాళ్ళు కూడా అంతర్జాతీయ నిపుణులు, గోల్డ్ నిపుణులు, వాళ్ళు ఏం చెప్తున్నారంటే బంగారం రేటు ఖచ్చితంగా యాభై వేలు పది గ్రాములకు వస్తుంది అని చెప్తున్నారు. కాకపోతే ఇప్పటికిప్పుడు రాకపోయినప్పటికీ మీరు రాబోయేటువంటి ఒక ఐదు సంవత్సరాలు పీరియడ్ పెట్టుకుంటే కనుక ఖచ్చితంగా ఈ బంగారం రేటు తగ్గుతుంది అని అంటున్నారు. దానికి కారణాలు చాలా చెప్తున్నారు వాళ్ళు. ఒకటి ఏంటంటే బంగారం గనులు పెరుగుతున్నాయి ప్రపంచవ్యాప్తంగా, బంగారం ఉత్పత్తి పెరుగుతుంది అనేటువంటి దాన్ని ఎక్కువగా చెప్తున్నారు. అలాగే రీసైక్లింగ్ కూడా ఎక్కువ జరుగుతుంది. దాంతోపాటు రిస్ట్రిక్షన్స్ చేస్తున్నారు, బ్లాక్లోకి వెళ్లకుండా రిస్ట్రిక్షన్స్ చేస్తున్నారు ప్రపంచవ్యాప్తంగా. భారతదేశంలో కాదు, భారతదేశంలో రిస్ట్రిక్షన్ చేయలేదండి. బ్లాక్ మనీ ఇప్పుడు ఎక్కడైనా ఎక్కువగా పోగుబడిందంటే బంగారం రూపంలోనే పోగుబడింది భారతదేశంలో. దాన్ని బయటికి తీసుకురావడానికి భారత ప్రభుత్వం ధైర్యం చేయలేకపోతుంది. ఎందుకంటే మహిళలకు సంబంధించిన సెంటిమెంట్ ఇష్యూ అది. అందుకని నరేంద్ర మోడీ గారు కూడా ఆచితూచి అడుగు వేస్తున్నారు ఆ విషయంలో. అందుకే బ్లాక్ మనీ మొత్తం కూడా బంగారం రూపంలోకి వెళ్ళిపోతుంది. బంగారం కేజీలు కేజీలు కొనుగోలు కొని పెడుతున్నారు. ఈ మధ్యకాలంలో ఒక ఏసీబీ రైడ్ జరిగింది తెలంగాణలో. ఐదు వందల కోట్లు బయటపడింది ఒక రెవెన్యూ ఆఫీసర్ దగ్గర. ఐదు వందల కోట్ల రూపాయలు డబ్బులు, అలాగే కేజీల కొద్ది బంగారం. సరే, ఇవన్నీ మన ఏ ప్రభుత్వ ఉద్యోగిని ఏసీబీ రైడ్ చేసినా కానీ దాదాపుగా తొంభై తొమ్మిది శాతం మంది ఇదే కోలోకి వస్తారు. అయితే ఇప్పుడు Akshaya Tritiya సందర్భంగా బంగారం కొనుగోలు చేయాలని అంటే రెండు గత రెండు రోజులు మార్కెట్ని సోమ మంగళ రోజు మంగళవారం రోజులు అంటే ఇవాళ నిన్న బంగారం మార్కెట్ని కనుక చూస్తే ఇది డౌన్ అవుతుంది. కొంతమంది ఈ బంగారం షాపులో ఇప్పుడు ఏం చెప్తున్నారంటే Akshaya Tritiya రోజు పదిహేను శాతం పెరిగే అవకాశం ఉంది ధర అని చెప్పి చెబుతున్నారు. ఫిఫ్టీన్ పర్సెంట్ ఒకేసారి పెరిగే అవకాశం ఉంది కాబట్టి మీరు త్వరపడి కొనుగోలు చేసుకోండి, ఇంకా పెరుగుతుంది బంగారం అని చెప్పి చెప్తూ ఉన్నారు.
అయితే దీని మీద మనం ఎంతవరకు నమ్మొచ్చు వాళ్ళ అనాలిసిస్ని అని చెప్పి మనం అనుకుంటే కనుక, ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఆయా దేశాల్లో యుద్ధాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి మనకి. ఈవెన్ మనకు కూడా భారతదేశం పాకిస్తాన్ మధ్యలో యుద్ధం వస్తుందేమో అనేటువంటి వాతావరణం ఉంది. ఆ క్రమంలో ఆయా దేశాలకు సంబంధించినటువంటి రిజర్వ్ బ్యాంక్స్ భారీగా బంగారాన్ని కొనుగోలు చేసి పెట్టాయి, ప్రజలు కొనలేదు, అందువల్లే రేటు పెరిగింది. ఎప్పుడైతే ఈ యుద్ధ వాతావరణం తగ్గుతుందో ప్రపంచవ్యాప్తంగా, అప్పుడు ఖచ్చితంగా బంగారం రేటు పడిపోవడానికి, తగ్గడానికి అవకాశాలు మెండుగా ఉన్నాయి. యుద్ధాలు పెరిగినాయి, ఉద్రిక్త వాతావరణం పెరుగుతుంది అనుకున్నప్పుడు ఖచ్చితంగా బంగారం రేటు పెరుగుతుంది. ఎందుకంటే ఆయా రిజర్వ్ బ్యాంకులు కొను కొనుగోలు చేసి నిల్వ చేస్తూ ఉంటాయి కాబట్టి. సో యుద్ధాలు ఎప్పుడు కూడా శాశ్వతంగా కంటిన్యూ కావు. ఆల్రెడీ రష్యా యుద్ధం ముగిస్తారు వచ్చే వారంలో అని చెప్పి వినిపిస్తూ ఉంది. అలాగే పాకిస్తాన్కి ఇండియాకి మధ్య ఉద్రిక్త వాతావరణం కూడా దీనికి ఒక పరిష్కారం కూడా రాబోతుంది ఒకటి ఒక వారం పది రోజుల్లో అని అంటూ ఉన్నారు. ఇలా హమాస్ ఇజ్రాయెల్ మధ్య యుద్ధం కూడా ఒక కొలిక్కి వచ్చేటువంటి అవకాశం ఉంది. అమెరికా అధ్యక్షుడు ఎన్ని వివాదాస్పదమైన నిర్ణయాలు తీసుకున్నప్పటికీ కూడా యుద్ధాల విషయంలో మాత్రం యుద్ధాన్ని ఆపేయండి అని చెప్తున్నారు. సో కాబట్టి ప్రపంచవ్యాప్తంగా యుద్ధాలకు సంబంధించినటువంటి పోకడ తగ్గేటువంటి అవకాశం ఉంది, ఉద్రిక్తతలు తగ్గేటువంటి అవకాశం ఉంది. ఫలితంగా బంగారం రేటు భవిష్యత్తులో తగ్గడానికి అవకాశం ఉంది. సో యాజ్ ఆఫ్ now ఈ రోజు ఎంత ఉంది, ఈ రోజు మార్కెట్ ఏంటి పరిస్థితి అనేది ఒకసారి చూద్దాం. గోల్డ్ రేట్ ఇన్ హైదరాబాద్ దాంట్లో తప్పు ఇచ్చినట్టు నాకు అనిపిస్తుంది. బంగారం రేటు, ఇది బంగారం రేటు ఇవాళ ఇక్కడ చూడండి, బంగారం రేటు పెరిగింది, వాళ్ళు తగ్గిందని ఇస్తున్నారు, తప్పు. మంగళవారం రోజు పెరిగింది, నలభై రూపాయలు పెరిగింది గ్రాము కంటే నాలుగు వందల రూపాయలు పెరిగింది పది గ్రాములకి. ఇక్కడ నలభై నాలుగు రూపాయలు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారానికి పెరిగింది, నలభై నాలుగు అంటే పది గ్రాములకు వచ్చి నాలుగు వందల నలభై రూపాయలు పెరిగింది. సో ఇక్కడ పద్దెనిమిది పద్దెనిమిది క్యారెట్ల బంగారం వచ్చి ముప్పై మూడు రూపాయలు పెరిగింది. సో ఇప్పుడు మనకి పది గ్రాములు వచ్చేసి పది గ్రాములు వచ్చేసి క్యారెట్స్ ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ తొంభై ఏడు వేల ఏడు వందల తొంభై ఏడు రూపాయలు ఉంది. అదే ట్వంటీ టూ క్యారెట్స్ వచ్చేసి ఎనభై ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై రూపాయలు ఉంది. అదే నీకు పద్దెనిమిది క్యారెట్ల బంగారం వచ్చేసి డెబ్బై మూడు వేల నాలుగు వందల ఎనభై రూపాయలు ఉంది, ఇది పది గ్రాములు వచ్చేసి. సో కాబట్టి బంగారం రేటు ఈ వెబ్సైట్లో కొన్ని తప్పులు ఇచ్చారు. కాబట్టి బంగారం రేటు పెరిగింది మంగళవారం రోజు, అంటే ఇవాళ పెరిగింది. రేపు ఖచ్చితంగా Akshaya Tritiya కాబట్టి ఖచ్చితంగా ఆర్టిఫిషియల్గా పెంచుతారు, పెంచేటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి ప్రస్తుతం అయితే గత వారంతో పోల్చుకుంటే లక్ష దాటి వెళ్ళిపోయింది కదా. సో గత వారంతో పోల్చుకుంటే కనుక ఇరవై నాలుగు క్యారెట్లు బంగారం పది గ్రాములు లక్ష దాటి వెళ్ళిపోయింది. సో దాంతో పోల్చుకుంటే ఇప్పుడు తొంభై ఏడు వేలు ఉంది, తొంభై ఏడు వేలు చిల్లర, తొంభై ఎనిమిది వేలు ఉంది. దాంతో పోల్చుకుంటే మనం తక్కువగానే కనిపిస్తుంది.
ఇది పెరుగుతుందా తగ్గుతుందంటే ఆల్రెడీ నేను చెప్పాను, తగ్గేటువంటి అవకాశాలే ఉంటాయి యుద్ధాలు జరిగేటప్పుడు. సో కాబట్టి మనం ఆచితూచి కొనుగోలు చేయాలి. తృతీయ Akshaya Tritiya కాబట్టి ఖచ్చితంగా కొనాలి అని చెప్పి సెంటిమెంట్ ఉంటే ఏదో కొంత కొనుగోలు చేయొచ్చు, కానీ భారీగా కొనుగోలు చే చేయటానికి బహుశా సామాన్యులు పేదల దగ్గర అంత డబ్బు కూడా ఉండదు. కుబేరులే ఈ పని చేస్తుంటారు. బ్లాక్ మనీ ఉన్నటువంటి వాళ్ళు, అవినీతి పరులు, వీళ్ళే మనకి ఈ షాపుల్లో కనిపిస్తూ ఉంటారు ఎక్కువగా భారీగా కొనుగోలు చేసేటువంటి వాళ్ళు ఇప్పుడు. లేదంటే ఆర్బీఐ, ఈ ఇదే తప్ప మామూలు వాళ్ళు ఎవరు కొనేటువంటి పరిస్థితి లేదు. ఇప్పుడు డెబ్బై శాతం కొనుగోలు తగ్గిపోయాయి ఈ సంవత్సరం. ఈ ఆర్థిక సంవత్సరంలో ఈ త్రైమాసికంలో డెబ్బై శాతం కొనుగోలు తగ్గిపోయాయి బంగారం షాపుల్లో గత ఏడాదితో పోల్చుకుంటే. అంటే సామాన్యులు పేదలు ఎవరు కొనుగోలు చేయడానికి ఈ ధరను చూసి భయపడుతున్నారు. కానీ ఎవరైతే అవినీతి పరులు, అక్రమాలు చేసేటువంటి వాళ్ళు, అవినీతి సొమ్ము పోగేసుకున్నటువంటి వాళ్ళు, వీళ్ళు కొనుగోలు చేస్తూ ఉన్నారు. ఆర్బీఐ కొనుగోలు చేస్తుంది. దీంతో బంగారం రేటు పెరగటానికి ఛాన్సెస్ ఉన్నాయి, పెరుగుతుంది. సో వీళ్ళు ఇది పర్మనెంట్గా ఉండదు కదా. సో కాబట్టి కొనుగోళ్ళు Akshaya Tritiya రోజు అన్నా కానీ పెరుగుతాయని చెప్పి ఇంకా బంగారు షాపుల వాళ్ళు వినియోగదారుల కోసం, కొనుగోలుదారుల కోసం ఎదురు చూస్తున్నారు. కానీ ఒకవేళ Akshaya Tritiya రోజు కొన్నప్పటికీ కూడా ఈ ధరలను ఈ ధరలు ఇప్పుడు ఉండేటువంటి ధరలను బట్టి ఎవరు కూడా సాహసం చేసి కొనటానికి ముందుకు రారు. తొంభై ఏడు వేలు పది గ్రాముల బంగారం అని అంటే ఒక గ్రాము కొనాలంటే పదివేలు కావాలి సుమారుగా. సో కాబట్టి ఒక గ్రాము ఏదన్నా కొనుక్కుంటే Akshaya Tritiya కాబట్టి సెంటిమెంట్గా వెళ్ళొచ్చు, కానీ భారీ కొనుగోళ్ళు ఉండకపోవచ్చు. బంగారం ధరలు రాబోయేటువంటి రోజుల్లో జాన్ మిల్స్ చెప్పిన దాన్ని నేను అంతర్జాతీయ నిపుణుడు కాబట్టి అతను చెప్పింది గతంలో కరెక్ట్ అయింది కాబట్టి అతన్ని బేస్ చేసుకుని నేను చెప్తున్నాను, బంగారం రేట్లు రాబోయే రెండు రోజుల్లో తగ్గే అవకాశం ఉంది. సమీప భవిష్యత్తులో కాకపోయినప్పటికీ దీర్ఘకాలంలో బంగారం రేట్లు ఖచ్చితంగా తగ్గే అవకాశం ఉందని చెప్పి ఆయన చెప్పినటువంటి మాటని నేను మీకు చెప్తున్నాను. సో బంగారం రేట్ల పైన మీ అంచనా ఏంటనేది తెలియజేసు. Thank you.